Good morning all, అందరికీ వందనాలు. ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈరోజు మన వాక్యాంశము అహంకారము, Pride. మన జీవితంలో మనం ఎంతోమందిని కలుస్తూ ఉంటామండి. అందులో కొంతమంది మంచివారు ఉంటారు, కొంతమంది చెడ్డవారు ఉంటారు, కొంతమంది అహంకారులు కూడా మనం చూస్తూ ఉంటాం. ఒక వ్యక్తి తన జీవితంలో తనకి కలిగినటువంటి ఆ యొక్క ఆస్తిని బట్టి మరి కొంతమంది మరి అహంకారులుగా ఉంటారు. మరి కొంతమంది ఆ యొక్క అందాన్ని బట్టి గర్వం చూపుతారండి. కొంతమంది వారి యొక్క సోషల్ స్టేటస్ని బట్టి, వారు కలిగినటువంటి ఆ యొక్క జాబ్ను బట్టి, కొంతమంది అయితే వారి యొక్క కులాన్ని బట్టి వారు అతిశయిస్తూ ఉంటారు, గర్విస్తూ ఉంటారు. కానీ దేవుని వాక్యం స్పష్టం చేస్తుంది. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును. మరి మరి ఎవరైతే మరి గర్వంతో జీవిస్తూ ఉంటారో, ఎవరి మనస్సు అయితే అహంకారంతో నిండి ఉంటుందో వారు నాశనమునకును పడిపోవుటకును సిద్ధంగా ఉన్నారు అని దేవుని వాక్యం స్పష్టం చేస్తుందండి. ఈరోజు మన జీవితంలో మనల్ని ఒకవేళ దేవుడు ఆశీర్వదిస్తే, మనల్ని దేవుడు దీవించి ఒక ఉన్నత స్థితి మనకి ఇచ్చినట్లయితే, మొదటిగా మరి దీవించినటువంటి మన దేవాది దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. రెండవదిగా మనకి దేవుడిచ్చినటువంటి ఆ యొక్క ఉన్నత స్థితిలో ఎంతో బాధ్యతాయుతంగా మనం జీవిస్తూ దేవుని కొరకు నమ్మకమైన సాక్షులుగా మనం జీవించాలి తప్ప మరి దాన్ని బట్టి మనం అహంకారులుగా, గర్విష్ఠులుగా ఎంత మాత్రం మనం జీవించకూడదండి. దేవుని వాక్యం చెప్తుంది సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, ఎవని గర్వము వానిని తగ్గించును, వినయ మనస్కుడు ఘనతనొందును. ఎవరి గర్వం వారినే తగ్గిస్తుందండి, ఎవరి అహంకారం వారినే త్రోసివేస్తుంది. మరి ఎవరైతే వినయము కలిగి, వినయ మనస్సు కలిగి వారు జీవిస్తారో అదే వారిని హెచ్చిస్తుందని దేవుని యొక్క వాక్యం స్పష్టంగా చెప్తుందండి. మరొక మార్గం మనం చూసినట్లయితే సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఐదవ వచనంలో, గర్భహృదయులందరూ యెహోవాకు హేయులు, నిశ్చయముగా వారు శిక్ష నొందుదురు. నిశ్చయముగా గర్విష్ఠులు శిక్షను పొందుకుంటారు అని మనం వాక్యంలో చూస్తున్నామండి. బైబిల్ గ్రంథంలో రాజు అయినటువంటి హేరోదుకు ఏం జరిగిందో మనం చూసినట్లయితే, మరి ఈ రాజు అయినటువంటి హేరోదు ఎప్పటి వలె నియమింపబడినటువంటి ఆ యొక్క సమయంలో ఆ యొక్క రాజవస్త్రాలు ధరించుకుని ఆ యొక్క న్యాయపీఠం మీద కూర్చుని ఉపన్యాసం చేస్తున్నాడండి. ఉపన్యాసం వింటున్నటువంటి జనులు, ఆ ప్రజలు అంటున్నారంట, ఇది దైవస్వరమే కానీ మానవ స్వరము కాదని. అలా అంటూ వారు కేకలు వేస్తూ ఉంటే వారి మాటలు వింటున్నటువంటి ఈ రాజైన హేరోదు దేవుణ్ణి మహిమపరచకుండా తన్ను తాను మహిమపరుచుకుంటూ, మరి దేవునికి చెందవలసినటువంటి ఆ మహిమను దేవునికి ఇవ్వకుండా తన హృదయమందు గర్వం కలిగి ప్రవర్తించాడు. మరి ఎప్పుడైతే ఇక హేరోదు హృదయంలోకి ఆ యొక్క అహంకారము, ఆ యొక్క గర్వము, ఆ యొక్క అతిశయం వెళ్ళిందో మరి మనం బైబిల్లో చూస్తాం. ప్రభువు దూత మొత్తగా వెంటనే అతడు పురుగులు పడి చనిపోయినట్టుగా మనం బైబిల్ గ్రంథంలో మనం చూస్తామండి. ఇదంతా కూడా అపోస్తుల కార్యాలు పన్నెండవ అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వచనాలు మనం చూ మనం చూడొచ్చు. అపోస్తుల కార్యాలు పన్నెండవ అధ్యాయము twenty one to twenty three verses. నియమింపబడిన దినమందు హేరోదు రాజవస్త్రమును ధరించుకుని న్యాయపీఠం మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసము చేయగా జనులు ఇది దైవస్వరమే గాని మానవ స్వరము కాదని కేకలు వేసిరి. ఏమంటే ప్రజలు మరి కేకలు వేసినంత మాత్రాన అది దైవస్వరం అయిపోతుందా అండి? రాజైన హేరోదు మనిషి కాదా? మరి వారి అన్నటువంటి మాటలు బట్టి గర్వించాడు, అహంకారంగా ప్రవర్తించాడు. దేవునికి చెందవలసినటువంటి ఆ మహిమను దేవుణ్ణి మహిమపరచునందున అతను చనిపోయినట్టుగా మనం చూస్తామండి. ఈరోజు మన జీవితంలో మనం ఏ రకంగా ప్రవర్తిస్తున్నాం? మన అతిశయ కారణం ఏంటి? ఒకవేళ మనకు ఉన్నటువంటి డబ్బును బట్టి మనం గర్విస్తున్నామా? మనకు ఉన్నటువంటి ఆ పేరు ప్రఖ్యాతులను బట్టి మనం అహంకారంగా మనం ఉన్నామా? మనం ఉన్నటువంటి ఆ యొక్క ఆ సోషల్ స్టేటస్ని బట్టి, ఆ యొక్క ఉద్యోగాలను బట్టి, మరి ఇతర ఇతర కారణాలను బట్టి మనం అతిశయిస్తున్నామా? మరి మనం గమనించినట్లయితే ఈరోజు మన దగ్గర ఉన్నటువంటి డబ్బు రేపు మన దగ్గర ఉండకపోవచ్చండి. ఈరోజు మనతో ఉండేటువంటి ఆ యొక్క ఆస్తి రేపు మనది కాకపోవచ్చు. ఏది కూడా శాశ్వతం కాదండి. యెహోవా ఆశీర్వదించకపోతే, దేవుడు మన పట్ల కనికరం చూపకపోతే మనం ఏ పాటి వారు? ఏదో మన కష్టం వల్ల, నేనేదో నేనేదో చేయడం వల్ల నేను ఈ స్థితిలో ఉన్నాను మనం ఎప్పుడు అనుకోకూడదు. మనం చేయవలసినటువంటి పని మనం చేయాలి. మరి తీర్పును, ఆ యొక్క ప్రతిఫలాన్ని దేవుని యొద్ద నుండి మనం ఆశించాలండి. ఈరోజు మన జీవితంలో మనం ఏ రకంగా జీవిస్తున్నాము? మరి మన అతిశయ కారణం ఏమిటి? ఆనాడు అపోస్తుల పౌలు అన్నాడు, మరి రోమపత్రిక పదిహేనో అధ్యాయం పదిహేడు వచనంలో, కాగా క్రీస్తు యేసును బట్టి దేవుని విషయమైన సంగతులలో నాకు అతిశయ కారణము కలదు. ఈరోజు మన జీవితంలో కేవలము క్రీస్తు మన అతిశయ కారణంగా ఉండాలండి. మన దేవాది దేవుడు మాత్రమే మనకి అతిశయ కారణంగా ఉండాలి తప్ప ఈ లోకంలో ఉన్నదాన్ని బట్టి మనం ఎంత మాత్రము మరి అతిశయించకూడదు, అహంకారం అసలే ఉండకూడదండి. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయము పదకొండవ వచనంలో రాయబడింది, తమ్మును తాము హెచ్చించుకుని వారు తగ్గించబడును, తమ్మును తాము తగ్గించుకుని వారు హెచ్చింపబడునని. ఈరోజు మన జీవితంలో మనల్ని మనం తగ్గించుకున్నట్లయితే మనల్ని దేవుడు ఆశీర్వదిస్తాడండి. మనల్ని దేవుడు ఎంతగానో హెచ్చిస్తాడు. ఆయన హెచ్చించిన కొలది మనల్ని మనం ఇంకా తగ్గించుకుని బాధ్యతాయుతంగా మనం ప్రవర్తించాలి. ఆయన కొరకు నమ్మకమైన సాక్షిగా జీవించాలి తప్ప అహంకారం, గర్వం మన జీవితంలో ఉండకూడదండి. కాబట్టి మన జీవితంలో ఆ ప్రైడ్కి, ఆ అహంకారానికి ఎంత మాత్రం మనం చోటు ఇవ్వకుండా దేవుని కొరకు నమ్మకమైన సాక్షులంగా మనం జీవిద్దాం. దేవుని కృప కొరకు మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.